Welcome to channel. హోలీకి ముందే గజకేసరి రాజయోగం ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల కదలికలు ఎంతో ముఖ్యమైనది. నవగ్రహాల్లో చంద్రుడు అత్యంత వేగంగా కదిలే గ్రహం. చంద్రుడు ప్రతి రాశిలో దాదాపు రెండున్నర సంవత్సరాల పాటు ఉంటాడు. ఈ యొక్క గ్రహ కదలికల సమయంలో ఇతర గ్రహాలతో సంయోగం జరిగినప్పుడు కొన్ని శుభ మరియు అశుభ యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. అయితే హోలీ పండుగకు ముందు శక్తివంతమైన యోగాలతో ఒకటైన గజకేసరి యోగం ఏర్పడుతుంది. చంద్రుడు మరియు బృహస్పతి సంయోగం జరిగినప్పుడు ఈ యొక్క గజకేసరి యోగం ఏర్పడుతుంది. మార్చి ఐదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పన్నెండు నిమిషాలకు బృహస్పతి ఉన్న వృషభ రాశిలో చంద్రుడు ప్రవేశించడం వల్ల అత్యంత శక్తివంతమైన గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం పన్నెండు రాశులపైన ప్రభావం చూపిస్తుంది. దీనివల్ల ప్రయోజనాలు పొందే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు రెండు వేల ఇరవై ఐదు హోలీకి ముందు వృషభ రాశి వారి లగ్న గృహంలో గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఇది వృషభ రాశి వారికి చాలా ప్రయోజనాలు ఇస్తుంది. వృషభ రాశి వారి జీవితంలో అన్ని రంగాల్లో పురోగతి అవకాశాలు ఇస్తుంది. వృషభ రాశి జాతకుల యొక్క సమయంలో కిరోగతి కెరీర్లో పురోగతి పొందుతారు. దీర్ఘకాలిక సవాళ్లు ముగిసిపోతాయి. ఆర్థికంగా లబ్ధిని పొందుతారు. సంపదలు కూడా పెరుగుతూ ఉంటాయి. మిథున రాశి జాతకులకు రెండు వేల ఇరవై ఐదు హోలీకి ముందు మిథున రాశి వారి పన్నెండు ఇంట్లో గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం మిథున రాశి వారికి సానుకూల ప్రయోజనాలు ఇస్తుంది. మిథున రాశి వారి జీవితంలో పురోగతి సాధిస్తారు. ఈ సమయంలో భవిష్యత్తు ప్రయోజనాలకు కావాల్సిన కీలక నిర్ణయాలు తీసుకుంటారు. విద్యారంగంలో ఉన్నవారు గొప్ప వృద్ధిని పొందుతారు. ఈ దశ మీ జీవితంలో సంతోషాన్ని, విజయాలను తెస్తుంది. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. కర్కాటక రాశివారు కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు హోలీకి ముందు కర్కాటక రాశి వారికి పదకొండవ ఇంట్లో గజకేసరి యోగం ఏర్పడడం వల్ల వీరికి అనుకూలమైన ఫలితాలు పొందుతారు. కర్కాటక రాశి వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ యొక్క ప్రయత్నాలన్నీ మంచి ఫలితాలు ఇస్తాయి. సంతోషకరమైన పని వాతావరణం ఉంటుంది. నాయకత్వ సామర్థ్యాలు పెరుగుతాయి. కెరీర్లో ముందుకు సాగడానికి అవకాశాలు ఉంటాయి. ఉన్నతాధికారుల మద్దతు పొందుతారు. ఏది కోరుకున్న సమయం ఏదే అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.